చూడాలి.
మున్సిపాలిటీలోనే మీరు అన్ని రకాల పరిస్థితుల్ని ఆకలింపు చేసుకోవడం అయితే జరిగింది ప్రస్తుత పరిస్థితుల్లో. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ నుంచి మీకు మీ కుటుంబానికి ఎమ్మెల్యే సీటే కేటాయిస్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు భవిష్యత్ ప్రణాళిక ఇచ్చాపురం నియోజకవర్గాన్ని?
ఇచ్చాపురం నియోజకవర్గం అంటే మనకి ఇక్కడ డెవలప్మెంట్ అన్నది చాలా అవసరం అండి. ఫస్ట్ మనం ఇక్కడ ఒక ఉపాధి కల్పించేలాగా, జనాలకి ఒక ఉపాధి కల్పించేలాగా మనం ఇక్కడ చర్యలు తీసుకోవాలి. ఇన్ కేస్ అంటే ఒక ఫ్యాక్టరీస్ కానీ, లేదంటే ఒక బిజినెస్ పరంగా కానీ, లేదంటే గ్రోత్ ఏ రకంగా మనం ఒక నలుగురిని ఇక్కడ తెచ్చి ఇప్పుడు సిటీస్ అంతా ఎలాగా గ్రోత్ పరంగా అవి ఇవి అంటే కాంట్రాక్ట్స్ చేసుకొని తేవడం, వాళ్ళకి అక్కడ ఉపాధి కల్పించడానికి లోకల్ వాళ్ళకి ఇచ్చా ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఇక్కడ జాబ్స్ ఇస్తే అంటే కాదు. ఇచ్చాపురం లోకల్ ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ మొత్తం మీద వాళ్ళకి ఉపాధి కల్పించేలాగా ఉంటే ఇంకా చాలా మందికి వాళ్ళ కుటుంబాలకి పోషణ అనేది అవుతుంది. అలాగే ఇటువైపు రైతులు చాలా ఎక్కువ అండి. సో రైతులకి తగ్గ సమస్యలు వాళ్ళకి తీర్చగలిగేలా ఉండాలి. రెండవది వాళ్ళకి మొన్న యూరియా చూసారా, యూరియా చాలా ప్రాబ్లం అయింది. సో వాళ్ళకి యూరియా సప్లిమెంట్ కావచ్చు, అలాగే వాటర్ మీదే అంటే వర్షం నీరు మీద ఆధారపడి కొన్ని పంట పొలాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి కొద్దిగా రైతులకి వాళ్ళకి ఆసరాగా ఉండేలాగా, అలాగే కాలేజెస్ కావచ్చు, లైక్ ఉమెన్ కాలేజెస్ కానీ, మనకి హాస్పిటల్స్ అంటే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ చాలా ముఖ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే జనానికి కావాల్సింది కూడా అవే. అవేంటంటే ఎడ్యుకేషన్ మా జగనన్న టైంలోని ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నది చాలా మందికి అంటే గవర్నమెంట్ స్కూల్స్లోని ఇక్కడ స్కూల్స్లో కూడా సీట్ కావాలంటే మేము కాల్ చేసి రికమెండేషన్లోని మళ్ళీ అంటే రిక్వెస్ట్ పెట్టి సీట్స్ కోసం అంటే ఎక్స్ట్రా సీట్స్ కోసం అంత కాంపిటీషన్ ఉండేది. అంటే అప్పుడు టీచర్స్ కావచ్చు, అంటే ఆ టెక్నాలజీ కావచ్చు. ఇప్పుడు ప్రైవేట్ కాన్వెంట్స్లో కూడా లేవండి ఎల్ఈడి. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ స్కూల్స్లో వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్లో కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అంటే ఈ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే మనం ఇంట్రడ్యూస్ చేసామో అది అలా కంటిన్యూ అవుతూ ఉంటే ఎడ్యుకేషన్ క్వాలిటీగా ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిటీ ఉందంటే వాళ్ళ భవిష్యత్తు క్వాలిటీ ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తు క్వాలిటీగా ఉందంటే ఆబ్వియస్గా మన స్టేట్కి వాళ్ళు ట్యాక్స్ పేయర్గా, మంచి ట్యాక్స్ పేయర్గా అవుతారు. దానివల్ల స్టేట్కి ఇన్కమ్ అవుతుంది. అండ్ మన ఆబ్వియస్ స్టేట్ బాగుందంటే మన కంట్రీకి మనం డెవలప్మెంట్లో మన వంతు కాంట్రిబ్యూట్ చేసినట్టే.
ఇంకోటి ఏంటంటే హెల్త్ పరంగా అంటే హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో చాలామంది ఏంటంటే డాక్టర్స్ ఉండకపోవటం, అంటే వాళ్ళు ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం, లేదంటే వీక్లీ వన్స్ కూడా రాకుండా ఉండటం, అంటే వాళ్ళ డ్యూటీస్ కరెక్ట్గా చేసే వాళ్ళు కూడా ఉండట్లేదు. గవర్నమెంట్ జాబ్ అంటే, గవర్నమెంట్ డాక్టర్ అంటే ఏదో వాళ్ళు సొంత ప్రాక్టీస్ కోసం చూసుకుంటున్నారు తప్పితే గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో ప్రాక్టీస్ గవర్నమెంట్ సర్వీస్ చేద్దామన్న దీంతో ఉండట్లేదు. సో హాస్పిటల్స్ మనం సిహెచ్సి కావచ్చు, పిహెచ్సి కావచ్చు, ఇవన్నీ ఏవైతే పెట్టామో అవన్నిటిలో కూడా కరెక్ట్గా డాక్టర్స్ అందరూ ఉండేటట్టు చూసుకుంటే మనకి హెల్త్ వైజ్ కూడా పూర్ వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే రోడ్స్ అంటే మనకి రత్తగన్న సైడ్ తీసుకుంటే చాలా అధ్వానంగా అండ్ కొన్ని రూరల్ ఏరియాస్లోని మరి ఘాట్ రోడ్లా ఉండడం అవి ఉన్నాయి. కాబట్టి మెల్లమెల్లగా అవన్నీ కూడా డెవలప్మెంట్లోకి పెట్టాలి. అండ్ మనకి ఇచ్చాపురంలో రైతు బజార్ అన్నది కొద్దిగా పెడితే రైతులకు కూడా అంటే ఆల్రెడీ మనకి బజార్ ఉంది, ఆ బజార్ని రైతు బజార్లోకి పెట్టినా బాగుంటుంది. అండ్ అంటే డెవలప్మెంట్ వైజ్గా చూసుకుంటే ఇంకా చాలానే చేయొచ్చు. అంటే మనకి ఈ రైల్వే దగ్గర ఆ బ్రిడ్జ్ కూడా మనకి అది శాంక్షన్ అయింది మన గవర్నమెంట్లోనే. అది మనం దానికోసం చాలా ఫైట్ చేసాం. అలాగే అంటే మన ఒక్కరివనే నేను చెప్పను, మిగిలిన వాళ్ళు కూడా ఫైట్ చేశారు.
అవును.
అంటే అందరు ఏదైనా కానీ ఏ పార్టీ అయినా కానీ ఇచ్చాపురం డెవలప్మెంట్ కోసమే ఎవరైనా కృషి చేస్తారు. వాళ్ళ ప్రజలు అంటే ఇచ్చాపురం ప్రజలు బాగుండాలి, వాళ్ళ అంటే సౌఖ్యం కోసమే ఎవరైనా చేస్తాం. రైల్వే వాళ్ళు కూడా మనతోని బాగానే అంటే కోఆర్డినేషన్ చేయడం వల్ల ఇప్పుడు అక్కడ వర్క్ కూడా స్టార్ట్ అవుతుందని త్వరలో అది కూడా మనం విన్నాం. అది కూడా చాలా చాలా ఇబ్బంది అండి అది.
ఫ్లైఓవర్ అండి.
ఎందుకంటే గేట్ పడిందంటే 20 minutes halt ఉంటుంది. ఏదైనా పాయిజన్ కేసు ఏమైనా వచ్చినా, లేదంటే అటువైపు స్నేక్స్ చాలా ఎక్కువ, ఏ ఒక్క పాయిజన్ కేసు వచ్చినా, లేదంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉన్నా కానీ ఆ గేట్ పడిందంటే 20 minutes అక్కడ ఉండిపోవాల్సిందే. అలాగే చాలా మంది లైఫ్ పోయినవి ఉన్నాయన్నమాట. అది నేను మొదటి నుంచి కూడా, నేను వచ్చిన దగ్గర నుంచి, నేను అంటే 2021 నుంచి కూడా ప్రతి అంటే మాకు శ్రీకాకుళంలో వాటిలో మీటింగ్స్ అవి అయ్యేవి, రివ్యూ మీటింగ్స్ అవి, వాటిల్లో కూడా ప్రతి చోట ప్రస్తావించడం జరిగింది. కౌన్సిల్ మీటింగ్స్లో కాదు, కలెక్టర్ దగ్గర కాదు, అందరి దగ్గర ప్రస్తావించడం జరిగింది. End of the day ఏంటంటే ప్రతి నాలాగే చాలామంది నాయకులు కూడా దానికోసం ఫైట్ చేశారు. ఈ రోజున అది శాంక్షన్ అయింది.
శాంక్షన్.
ఇంకేమైనా నాకు తెలియని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు అడగండి.
ప్రస్తుతం అయితే ఇచ్చాపురం నియోజకవర్గంలో మూడు ముక్కలాట అవుతుందండి. ఈ బహునాయకత్వం వల్ల ఇచ్చాపురం మున్సిపాలిటీలో మున్సిపాలిటీ కౌన్సిల్ అవ్వచ్చు, మున్సిపాలిటీ ప్రజలు అవ్వచ్చు, చాలా ఇబ్బందులు అవుతున్నారు. అదే ఒకవేళ మీరే మీకు అధినాయకత్వం ఈ నియోజకవర్గ ప్రాతినిధ్యం ఇస్తే, అంటే కన్వీనర్ అవ్వచ్చు, లేదా నెక్స్ట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అవ్వచ్చు, టికెట్ అవ్వచ్చు, ఏదైనా మీకు ఇస్తే ఇది ఏకతాటి మీద తేగలిగిన నమ్మకం మీకుందా?
ఎవరైనా ప్రయత్నిస్తారండి. అది అవతల వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రయత్నించట్లేదు అని లేదు కదా. కాకపోతే అండర్స్టాండింగ్ అనేది కుదరట్లేదు ఎవరికి. అంటే ఇప్పుడు చూడండి, ఆస్పిరెంట్ ఉన్నారనుకోండి, ఆబ్వియస్గా అవతల మీద బురద చల్లడానికి చూస్తారు. సో మన అయితే ప్రయత్నం చేస్తాం, ఎవరైనా ఏకతాటి మీద తేవడానికే ట్రై చేస్తాం కదా.
అచ్చే నుంచి ఆగు, ప్రశ్న కాదు ఆపు. అసలు బాల్యం నుంచి మీ విద్య ఎలా సాగింది? ఇక్కడికి వచ్చిన తర్వాత కోడలుగా మీ తాలూకు పాత్ర ఉందా? ఇంకా మిగిలిన విద్యాభ్యాసం కానీ ఇంకేమైనా కొనసాగిందా?
నాది ఎడ్యుకేషన్ వచ్చేసి నాదంతా బోర్న్ బ్రాటప్ అంతా కూడా వైజాగ్ అండి, విశాఖపట్నం. అప్పుడు నేను బీటెక్ చేశాను, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత నేను యాక్చువల్లీ సివిల్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. నేను ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లోని అంటే కలెక్టర్ అవుదాము, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ అవుదాం అని చెప్పేసి నేను ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లోనే ఢిల్లీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాంపిటీషన్స్లోని నేను జాయిన్ అయ్యి కోచింగ్ తీసుకున్నాను. ఒక 3 అటెంప్ట్స్ ఇచ్చాను. ఒకటి ప్రిలిమ్స్ అయ్యాను కానీ మెయిన్స్ అది పోయిందనమాట. దాని తర్వాత గ్రూప్ 1 కూడా ప్రిపేర్ అయ్యాను, గవర్నమెంట్ జాబ్స్ అన్నీ ట్రై చేశాను. ఆ తర్వాత ట్రై చేస్తూ అలా 1 ఇయర్ ల్యాగ్ అయ్యింది. ఆ తర్వాత అందరూ ఏం చేస్తున్నావు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేసరికి అది ఆబ్వియస్ క్వశ్చన్ కదా బీటెక్ అయిన తర్వాత. సో ఇలా కాదు, ఏదో ఒకటి చేస్తూ ఇది వస్తే వచ్చింది, ఏదో ఒకటి చేస్తూ చేద్దామని నేను జాబ్కి ట్రై చేశాను. చేస్తే నాకు సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ వచ్చింది. సో అలాగా ఒక 3 ఇయర్స్ జాబ్ చేశాను. జాబ్ చేస్తూనే ఈ గవర్నమెంట్ జాబ్స్ కూడా ట్రై చేసేదాన్ని. బట్ ఈలోపు మా వారు మ్యాచ్ రావడం, అలాగా నాకు మ్యారేజ్ అవ్వడం, మ్యారేజ్ ముందు క్విట్ అవ్వాల్సి వచ్చింది. అక్టోబర్లో అలా క్విట్ అయ్యాను, నా ఫెబ్లో అలా మ్యారేజ్ అయ్యింది. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇంటికి వచ్చాను. అంటే జాబ్ చేసి చదువు జాబ్ అది ఇది చేసి ఇంత చదివి నాకు అంటే కుకింగ్ యాక్చువల్గా లేడీస్ ఏంటంటే నేను కుకింగ్ తక్కువ అన్ను, లేడీసే అన్నీ మేనేజ్ చేయగలరు. నేను ఒక అంటే ఇంట్లో కుకింగ్ చేస్తాను, అన్ని పనులు చేస్తాను, పిల్లలు చూసుకుంటాను, as a mother, as a daughter in law, as a wife అన్ని బాధ్యతలు నేను చేస్తాను.
అండ్ మోర్ ఓవర్ దాంతోపాటు నాకు అలాగ వంటగదికి ఇంటికే పరిమితం అయిపోవాలి అని అనిపించలేదు. ఒక అమ్మమ్మ.com లాగా ఇంట బయట కూడా అంత సామరస్యంగా చేయగలగాలి అని అనిపించింది నాకే. అప్పుడు మా మావయ్య గారి దగ్గరికి ఏంటంటే మీటింగ్ అంటే గొడవలు ఎక్కువ ఉండి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, అలా మార్నింగ్ నుంచి నైట్ వరకు అలా వస్తూనే ఉంటారు అనమాట. ఇప్పటికీ వస్తూ ఉంటారు. మా మావయ్య గారిని చూసిన తర్వాత అనుకున్నాను, ఓ ఇదేదో బాగుంది ఆర్బిట్రేషన్, అది వన్ టైప్ ఆఫ్ ఆర్బిట్రేషన్ కదా, సో లా చేస్తే బాగుంటుందేమో అని అనిపించింది అనమాట. అప్పుడు మా వారితో నేను ఈ విషయం చెప్తే చాలా మంచి నిర్ణయం, చదువు నీకు సపోర్ట్ చేస్తాం అన్నారు. అలాగే మా మావయ్య గారు చదువుకోవడం చాలా ఇష్టం, ఆయన ఎప్పుడు చదువుకుంటా ఉన్నా కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తారు, చదువు అమ్మ మంచిది అని అంటూ ఉంటారు. సో వాళ్ళ సపోర్ట్తో నేను చేయడం జరిగింది. బాబు నాకు 2017లో బాబు 7th month pregnant నేను. అప్పుడు శ్రీకాకుళం వెళ్ళి లా ఎంట్రన్స్ రాసాను అనమాట. రాస్తే నాకు ఆంధ్ర యూనివర్సిటీలో ఫ్రీ సీట్ వచ్చింది. వస్తే ఆ రకంగా 2017 టు అలాగా 2020 బ్యాచ్ నాది. లా 3 years అయిపోయింది. అప్పుడు 2020లో ఏంటి ఎలక్షన్స్ పెడతా ఉన్నారు, మున్సిపల్ ఎలక్షన్స్. అప్పుడు నేనేంటంటే అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేదాన్ని, వైజాగ్కి ఇక్కడికి 15 days 15 days. అంటే అక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో అటెండెన్స్ is must అనమాట.
అవును.
అంటే మిగిలిన కాలేజెస్లా కాదు, అటెండెన్స్ ఎలా ఉండాలంటే 75% మినిమం మెయింటైన్ చేయాలి. ఆ మెయింటైన్ చేయాలంటే ఇక్కడ నేను ఫ్యామిలీతోనే అక్కడే ఉండిపోవడానికి అవ్వదు కాబట్టి అప్ అండ్ డౌన్ చేసేదాన్ని. అలాగా 2020లో పాప ప్రెగ్నెంట్, నేను 7th month pregnant. అప్పుడు ఇలా ఎలక్షన్స్ ఉన్నాయి రావాలి అని అంటే అప్పుడు మళ్ళీ ఆ 7th month pregnant అప్పుడే నామినేషన్ వేయడం జరిగింది. కాకపోతే కోవిడ్ వల్ల 1 year అంటే డిలే అయ్యింది. మళ్ళీ 2021లో ఎలక్షన్స్ అయ్యాయి అనమాట. ఎలక్షన్స్ అయితే అప్పుడు మా ఇంట్లోని అని అందరూ సపోర్ట్ చేయడంతో శుభ్రంగా ఎలక్షన్ అయిపోయింది. అలాగే మనకి వైస్ చైర్పర్సన్గా మనకి పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళే కోరి, మా మావయ్య గారి వల్లే ఇదంతా వచ్చిందిలేండి. అంటే ఆయన మీద ఉన్న పార్టీకి ఉన్న గౌరవం కావచ్చు, అభిమానం కావచ్చు. కాకపోతే చైర్పర్సన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం. బట్ ఏంటంటే కొన్ని ఈక్వేషన్స్ కావచ్చు, అలాగే పార్టీ పెద్దల నిర్ణయం కావచ్చు, ఈ రకంగా మాకు వైస్ చైర్పర్సన్ వచ్చిందనమాట.
అవును.
సో అప్పటి నుంచి నా పొలిటికల్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. అలాగా పాలిటిక్స్ చేస్తూనే నేను LLM కూడా చేయడం జరిగింది ఆంధ్ర యూనివర్సిటీలోని. LLM అయిపోయింది. దాని తర్వాత డిఫార్మసీ కూడా చేశాను నేను.
బి ఫార్మసీ చేసిన తర్వాత అంటే ఇదంతా అయిపోయింది. ఇప్పుడు పిహెచ్డి జాయిన్ అవుతానన్న మూమెంట్లో మా వారేమో అన్నారు, ఒక 1 year నాకు రెస్ట్ ఇవ్వు, నువ్వు రెస్ట్ తీసుకో, ప్రస్తుతానికి ఎడ్యుకేషన్ ఏమనకు, ముందు అంటే ఇవన్నీ చూద్దాం, అంటే పార్టీ ప్రస్తుతానికి మనం గెలవలేదు కాబట్టి మనం ఎలాగైనా దానికి కొద్దిగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడే మనకి శ్రీకాకుళం జిల్లా మహిళా అధ్యక్షురాలు కూడా ఇచ్చారు కాబట్టి దానికి కూడా మనకి కోరి వచ్చిన బాధ్యత కాబట్టి దాన్ని మనం తగ్గ న్యాయం చేయాలి. కాబట్టి నువ్వు ప్రస్తుతం కొంచెం బ్రేక్ తీసుకో అని అనడంతో ప్రస్తుతం బ్రేక్ ఇచ్చి పాలిటిక్స్ మీద
నాకు అర్థమైన విషయం ఒకటి ఉందండి, సార్కి మీరు రెస్ట్ ఎవరు, మీరు రెస్ట్ తీసుకోరు అన్నమాట.
ఇవి ప్రజెంట్ ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను, లా ప్రాక్టీస్ కూడా.
లా ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. ఆపు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు కుల సమీకరణల మీద సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వైసీపీ అనేది ఇక్కడ గెలుపుబాటు పట్టలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యాదవ సామాజిక వర్గానికి సీటు కేటాయించాలన్న ఒక తలంపుతో పార్టీ ఉందని మాకున్న ఇన్ఫర్మేషన్. యాదవ సామాజిక వర్గానికే ఇస్తే అందులో ఎక్స్పీరియన్స్గా మీరు కూడా ఉంటారు. కాబట్టి మీరు ఈ టికెట్ కానీ మీకు కేటాయిస్తే మీరు పోటీ చేస్తారా ఎమ్మెల్యేగా?
అంటే ఇప్పుడు పార్టీకి నేను ఎప్పుడు కూడా నాకు ఈ పదవి ఇవ్వండి, నాకు ఇది చేయండి అని నేను ఎప్పుడు అడగలేదండి. మన వర్క్ చేసిన దాన్ని బట్టే పార్టీ అయినా గుర్తించాలి, గుర్తించి వాళ్ళు ఇస్తే తప్పకుండా చేస్తాం. కానీ అంటే మనం మా ఆస్పిరెంట్ అంటే ఎలా ఉండాలంటే వాళ్ళు వర్క్ చేసి అప్పుడు అడగగలిగి ఉండాలి నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అది నేనైతే ఎవరికి నాకు ఇవ్వండి చేయండి అని నేను అడగను. ఒక యాదవ్ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి అని చెప్పి యాదవ్ సామాజిక వర్గంలో ఎవరికి ఇచ్చినా మా సపోర్ట్ అనేది ఉంటుంది. అది వైఎస్ఆర్సీపీ పార్టీ. మేము ఎండ్ ఆఫ్ the day మేము జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసమే మేము చేస్తాం. కాబట్టి అది మాకైనా ఇంకెవరికైనా పార్టీ గెలుపు కోసమే ఎవరైనా వర్క్ చేస్తాం.
ఒక విద్యావేత్తగా ఎప్పుడు నిత్యం చదువు చదువు అనే తీరుతో వచ్చి ఆఖరికి అత్తవారింటి వద్ద కూడా మరిన్ని డిగ్రీలు సంపాదించి కేవలం 5 సంవత్సరాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న భారతీదేవి గారు తన మనోగతం తెలియజేశారు. అయితే నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యేగా తనని కానీ పార్టీ ప్రతిపాదిస్తే తప్పనిసరిగా అందరినీ ఏకతాటిపైకి తెచ్చి పార్టీ విజయానికి విజయకేతనం ఎగరవేసి మరి ఈ సీటు జగన్కి అర్పిస్తామని ఆవిడ మనోగతం. కెమెరామెన్ రాజగోపాల్తో రవిశంకర్.